ఈ చీకటి లోకంలో, నేను చెప్పే మాట ప్రాముఖ్యంగా, ఈ చీకటి లోకంలో యేసయ్య యొక్క వెలుగుగా ఈ లోకంలోకి వచ్చారు. ఆ వెలుగుగా ఉన్న యేసయ్య చీకటి లోకంలో ఉన్న మనుషుల జీవితాలను వెలిగించడానికి ఈ లోకంలోకి వచ్చారు అనేది మనం గమనించాలి. కాబట్టి మన జీవితాల్లో ఆ వెలుగుగా మనం జీవించాలి. మన ద్వారా ఇతరులకు వెలుగు రావాలి. ఇతరుల చీకటి జీవితాల్లోంచి వారిని బయటకు తెచ్చి వారిని వెలిగింప చేయాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనం వినాలి, మనం అర్థం చేసుకోవాలి, మనం దాని నుంచి దూరం కాకూడదు. ఆ విన్న వాక్యాన్ని అర్థం చేసుకొని మన మాటలు ఇతరులకి నిరీక్షణ, ఇతరులను ప్రోత్సహించే విధంగా, ఇతరులని రక్షణలో నడిపించే విధంగా, ఇతరులకి పశ్చాత్తాపంలోకి నడిపించే అంత ఆత్మీయంగా మన మాటలు ఉండాలి అనేది మనం గమనించాలి. మనం కానీ ఇక్కడ యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనాన్ని ఒక్కసారి మనం గమనిస్తే, ఇక్కడ మీరు గమనించండి, 4, 5 వచనాలలో ఏం గమనిస్తాం? లోబడిన దాసుడు. ఇక్కడ మనం 6వ వచనంలో గమనిస్తే త్యాగం చేయడానికి సిద్ధపడ్డ దాసుడు, the sacrificing servant, the first one. చీకటి మన జీవితాల్లో ఏం నేర్పిస్తుందంటే లోబడడం నేర్పిస్తుంది. ఈ చీకటి మన జీవితాల్లో ఏం నేర్పిస్తుందంటే మనం త్యాగం చేయడంలో మనకి నేర్పిస్తుంది. నేను ఈ వాక్యాన్ని నేను రాసుకునేటప్పుడు, ధ్యానించేటప్పుడు నాకు దేవుడిచ్చిన తలంపు ఏంటిదంటే, దేవుడి తర్వాత వారి గురించి వారు ఆలోచించకుండా ఎవరైనా మన గురించి ఏమైనా చేస్తారు అని అంటే అది మన తల్లిదండ్రులే. అది మన తల్లిదండ్రులే. నేను చెప్పే మాట, మనకి ఎంత లాయల్గా దేవుడు ఎంత నమ్మకంగా ఉన్నారో మన తల్లిదండ్రులు కూడా అంతే నమ్మకంగా మన తోడు ఉంటారు అనేది గమనించాలి. మన జీవితాంతం మనం ఎవ్వరికి ఏమి చేసినా మనకి పర్వాలేదు, కానీ తల్లిదండ్రులను మాత్రం ఎల్లప్పుడూ మనం ప్రేమించాలి, వారిని సన్మానించాలని. వారికి మనం ఎంత చేసినా తక్కువనే అనేది మనం గ్రహించాలి. తల్లిదండ్రులకు ఎంత చేసినా తక్కువనే. ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా యవనస్తులు గమనించాలి. నేను యవనంలో ఉన్నప్పుడు నాకు కూడా అర్థం కాలేదు, నాకు కూడా యవన తల్లిదండ్రులు కదా, వారి బాధ్యతను వారు నెరవేరుస్తున్నారు కదా అని అనిపిస్తుంది. కానీ నేను ఒక తండ్రిగా అయ్యప్పుడు నా పరలోక తండ్రి ప్రేమ నాకు అర్థమైంది. నా భార్య ఒక తల్లిగా అయినప్పుడు నా పరలోక తండ్రి యొక్క ప్రేమ నాకు అర్థమైంది. ఎంత ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, ఎంత త్యాగం, ఒళ్ళుని ఊనము చేసుకొని, నేను చెప్పే మాట, ఒళ్ళుని ఊనం చేసుకొని తల్లిదండ్రులను మీరు గమనిస్తే వారు మురికిలో వండుకుంటూ, వారు వేడిలో వండుకుంటూ, వారు తిండిని త్యాగం చేసి, వారు ఆకలిని పట్టించుకోకుండా వారు శ్రమించేది, వారు కష్టపడేదంతా బిడ్డల కోసం, వారు కన్న బిడ్డల కోసం. తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏ పురుషుడికైనా ఏ స్త్రీకైనా అర్థమైతే జీవం కలిగిన దేవుడు మీకు కూడా అర్థమైపోతారు. ఎందుకైనా చేస్తున్నారు, ఎందుకైనా ఈ విధంగా, ఎందుకు మనల్ని మనం త్యాగం చేసుకుంటాం, ఎందుకు మన ఆకలిని చంపుకుంటాం, ఎందుకు మన కోరికల్ని చంపుకుంటాం, మన బిడ్డలు సంతోషంగా ఉండాలి. ఎందుకు ఈ తండ్రి అయిన దేవుడు ఆయన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేశాం, బిడ్డలుగా ఉన్న మనము సంతోషంగా ఉండాలి. ఆయన ఎంత ప్రేమతో మనల్ని రూపించారు, వాడు సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకున్నది అనేది మనం గ్రహించాలి. అది గ్రహిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.